జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 42, 43, 44వ సర్గలు. దశరథుడు కైకేయిని దూషించుచు, భరతుడు ఈ రాజ్యము లభించుట చేత సంతుష్టుడు అయినచో నా మరణానంతరము భరతుడు చేయు పిండ ప్రదానము నాకు చేరరాదు అని దుఃఖితుడై దశరథుడు తన సేనలను చూచి నన్ను కౌసల్య గృహమునకు కొనిపొండు, తక్కిన చోట్ల నా మనసుకు శాంతి కలుగదు అని పలుకగా వారు దశరథుని కౌసల్య గృహమునకు తీసుకొనిపోయి శయనముపై పరుండబెట్టిరి. దశరథుడు రాముని తలచుకొని, రామా, నన్ను విడచుచుంటివా అని బిగ్గరగా ఆక్రోశించెను. చీకటి ముసురుకొనెను. అర్ధరాత్రి దశరథుడు కౌసల్యతో ఇట్లు అనెను: ఓ కౌసల్య, నా దృష్టి రాముని అనుసరించినదై ఇప్పటికినీ మరలుటలేదు. నేను నిన్ను చూడజాలకున్నాను. నీ చేతితో నన్ను తాకుము అని పలికెను. కౌసల్య పుత్రశోకముచే పీడింపబడినదై రాజును చూచి, ప్రభూ, కైకేయి ఇంకా విషము గ్రక్కుచూ కుబుసము విడిచిన ఆడపాము వలె చెరింపగలదు. నా రాముడు భరతునికి దాసునిగా ఉండినట్లు చేసినావు. దేవతలకు ఇవ్వవలసిన హవిస్సును రాక్షసులకు ఇచ్చినట్లు రాజ్యమును కైక హస్తగతము చేసినావు. సీతారామ లక్ష్మణులు అడవిలో ఎన్ని కష్టములు పడవలయునో, వనవాసము ముగించుకొని వచ్చువారలను మరలా ఎప్పుడు చూతునో కదా. ఒకే ఒక్క పుత్రుడు గల నేను రాముడు లేక జీవింపజాలను. అట్లు విలపించుచున్న కౌసల్యను చూచి సుమిత్ర, ఓ భాగ్యవతి, నీ పుత్రుడు పురుషోత్తముడు, సమస్త కళ్యాణ గుణములకు ఆటపట్టు. తండ్రిని సత్యవాదిగా చేయుటకై అరణ్యమునకు వెడలినాడు. రాముని సామాన్య మానవునిగా తలంపకుము. లక్ష్మణుడు రాముని కనురక్తుడై పురుషార్థమగు కైంకర్యమును ఆచరించుచున్నాడు. రామకైంకర్యమే అతని పురుషార్థము. ఓ దేవి, రాముడు సామాన్య మానవుడుగాదు. అతడు సూర్యునకు కూడా ప్రకాశకుడు, అగ్నికి అగ్ని, సంపదలకు సంపద, క్షమమను క్షమాగుణము కలవాడు, దేవతలకు దైవము, భూతములలో ఉత్తమ భూతము. అటువంటి రామునకు అరణ్యమునగాని నగరమునగాని ప్రతిబంధకములను ఎవ్వరునూ ఏమియూ చేయజాలరు. రాముడు వనవాసానంతరము సీతాదేవితో కూడి పట్టాభిషిక్తుడై మిక్కిలి శోభతో ఉండగా ఆనంద బాష్పములను విడిచెదవు లెమ్ము. రాముని కంటే సన్మార్గమును అనుసరించు ఉత్తముడు వేరొకడు లోకమున లేడు. నీవు దుఃఖింపకుము అని పలికెను. జై శ్రీరామ్. 42, 43, 44వ సర్గలు సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.